తోటపల్లి గూడూరు మండలం పేడూరు పంచాయతీ కృష్ణారెడ్డిపాలెం గ్రామం. గత 60 సంవత్సరాలు 70 సంవత్సరాల నుంచి మేము ఉన్నాము. కానీ ఇక్కడ టిఫిన్ అంగడి పెట్టుకొని బతుకుతున్నాం. మా అంగడి రాత్రి రాత్రి కూల్చేశారు. ఏ అధికారికి పోయినా కూడా చెప్పినా కూడా సరే సరే అంటున్నారు. మాకు న్యాయం జరగల. అందుకని మేము మాకు న్యాయం జరిగేటట్టు సహాయం చేయమని వేడుకుంటున్నాం.
గూడూరు మండలం పేడూరు పంచాయతీ. మేము 70 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. మా అత్తోళ్ళు మా మామలు వాళ్ళందరూ ఇక్కడే ఉండేది. నేను పెళ్లి చేసుకున్నది కూడా ఇక్కడేను. నేను ఉండింది కూడా ఇక్కడే, నేను బిడ్డలను కూడా ఇక్కడే కన్నాను. కానీ అర్ధరేతుల్లో వచ్చి వాళ్ళు ఎట్టంటే అటు చేసేసి దుర్మార్గంగా తోసేసి ఎక్కడంటే అక్కడ రాళ్ళు ఎట్ట వస్తువులు గందరగోళం చేసేసి మేము మనుషులున్నా కానీ మమ్మల్ని చంపేసేసేసి గమ్మున మాకు తెలియదు అని అంటారు. మేము ప్రభుత్వం ఎక్కడికైనా కానీ చెప్పినా కానీ ఇప్పుడు మాది వచ్చి తీర్మానం చేయలేకపోతున్నారు. అంటే మేమంటే పేదోళ్ళమే, వాళ్ళంటే డబ్బున్న వాళ్ళనే. మాకు ఏదైనా న్యాయం చేయాలని మేము అడుగుతున్నామయ్యా.
ఎవరు డబ్బున్న వాళ్ళు ఎవరు
డబ్బున్న వాళ్ళు యదాలం వెనక వాళ్ళ డాడీ వాళ్ళు అమీర్ భాష వాళ్ళు మమ్మల్ని గందరగోళం చేసి మమ్మల్ని రేత్రి రేత్రే అన్ని తీయేసి కాలువల కాడ దబరలు లేకుండా రాళ్ళు గందరగోళం చేసేసి పగలగొట్టేసి చేసారు. ఏమంటే మీరు మాలో వాళ్ళు మీరు ఎట్టయినా జావండి మాకు అని చెప్పి మా మీదకి వచ్చారు. తన్నేది కూడా మా కాడ ఉంది. వాళ్ళు కొట్టడానికి కూడా మా మీద పైకి వచ్చినారు. ఆడవాళ్ళని కూడా చూడకుండా. మాకు న్యాయం చేయండి.
సోదర సోదరులారా, ఈరోజు టీపీ గూడూరు మండలం కృష్ణారెడ్డిపాళెం పేడూరు పంచాయతీ పరిధిలోని యేసుదాసు చిన్నబాయి అనే వ్యక్తి సుమారు 70 సంవత్సరాలుగా ఈ రోడ్డు మార్జిన్ పూరంబోకులో వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతల కాలం నుంచి వాళ్ళు అక్కడ ఒక చిన్న బొంకు పెట్టుకొని చిన్న బోండాల వ్యాపారం చేసుకుంటా వాళ్ళు అక్కడ జీవనం సాగిస్తూ ఉంటే, ఇటీవల ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వెనక గుంట కలిగినటువంటి వాళ్ళు, ఆ గుంట గల్ల ఆ యజమానులు వీళ్ళు అడ్డామని చెప్పేసి రాత్రి రాత్రే వీళ్ళని బంకుని ఆ యొక్క సామాన్ని ఆ రాళ్ళని మొత్తాన్ని జేసీబీలు పెట్టేసి ఊరు బయటికి తోలేసి దౌర్జన్యంగా వాళ్ళు అడిగేదానికి పోతే కొట్టనొచ్చి మీరు మాలోళ్ళు పోండి నుంచి అని చెప్పేసి వాళ్ళని దుర్భాషలాడుతూ వాళ్ళ కులం పేరు పెట్టి తిడుతూ వాళ్ళని కుట్టేదానికి పై పైకి వచ్చారు. వాళ్ళకి ఎవరు లేరు అని అనుకుంటున్నారేమో. సిపిఎం పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటది. ఖచ్చితంగా వాళ్ళ బ్రతుకు తెరువును మళ్ళీ అక్కడ ఏర్పాటు చేసే వరకు సిపిఎం పార్టీ అండగా వాళ్ళకు ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తారు. రాజా, సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు. సోమవారం రోజు గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నటువంటి R&B DE గారికి రాశారు. అయ్యా అక్కడ న్యాయం చేయండి వాళ్ళకి పేదలకు అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. చాలా గొప్ప విశేషం. ఈరోజు R&B DE గారిని కూడా కలిసాం. అయితే డిఈ గారు కూడా స్పందించి వాళ్ళు ఎట్లా రోడ్లకి ఆ ఫెన్సింగ్ వేస్తారో రేపు పొద్దున పోయి కొలతలు తీసుకొని అవన్నీ రిమూవ్ చేయండి, వీళ్ళ న్యాయమైన సమస్యను పరిష్కరించమని చెప్పేసి మా ముందే తెలియజేయడం జరిగింది. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేశాం జిల్లా సిపిఎం పార్టీ నుంచి. అట్లే రేపు ఉదయం వచ్చి ఈ యొక్క పరిశీలిస్తామని చెప్పేసి ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చారు. అయితే వాళ్ళు రోజువారీ జీవనం సాగించుకునేటువంటి ఆ యొక్క 200 రూపాయలు 100 రూపాయలు బోండాలు అమ్ముకునే ఆ టిఫిన్ వ్యాపారాన్ని కొనసాగించుకుంటామంటే ఎస్ఐ గారు, తోటపల్లిగూడూరు ఎస్ఐ గారు వచ్చి 2 రోజులు ఆగండి, సిఐ గారు మీ సమస్యను పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి కూడా మేము సిపిఎం పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ 2 రోజులు మమ్మల్ని ఆగమన్నారు కాబట్టి మేము ఇక్కడ ఆగుతాం. వాళ్ళు వచ్చి పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేసేంత వరకు మేము ఈ పోరాటం అయితే కొనసాగిస్తాం. ప్రస్తుతానికి 2 రోజులు అయితే దీనికి విరామం ఇస్తున్నాం కంప్లీట్.
ఊరు లక్ష్మయ్య, టీపీగూడూరు మండల కార్యదర్శి, సిపిఎం పార్టీ. సోదర సోదరులారా, ఇక్కడ 70 ఏళ్ళుగా ఆ చిన్నబ్బాయి అని ఆయన దామారు బాబు ఇక్కడ నివాసం ఉంటున్నాడు. ఆయనకి ఒక అర్ధరాత్రి వచ్చి 10 రోజుల క్రితం అర్ధరాత్రి వచ్చి ఆ గుడిసెలు పెరికేయటం ఆర్ఎండ్బి వాళ్ళది వాళ్ళ మీద చెప్పారు. ఆర్ఎండ్బి వాళ్ళు కూడా కేవలం ఈయనింటికే వచ్చారా? ఆర్ఎండ్బి రోడ్డు వెడల్పు చేయాలంటే, విస్తరణ చేయాలంటే రెండు పక్కలు వస్తుంది కదా, కేవలం ఇతని మీద ఈ ఒక్కిళ్ళే ఆయనకి అడ్డం వచ్చినట్టు తీశారని వాళ్ళు చెప్పటం, అధికారికంగా వాళ్ళు రావటం జరిగింది. మేము దాన్ని మాత్రం ఆయనకు మళ్ళీ అక్కడ పెట్టేదాకా ఈ సిపిఎం పార్టీ ఖచ్చితంగా పోరాడి మళ్ళీ ఆయన బొంకుని ఆయనకి చేర్చేదాకా మేము వదలమని తెలియజేసుకుంటున్నాం.